మీ కుల దేవీ దేవతలు ఎవరు అని తెలుసుకోవడం కోసం ఈరోజు మీకు చిన్న రెమెడీ చెబుతున్నాను అనమాట. మీకు మీకు సొంతగా తెలుసుకొని ఇటువంటి అన్ని ఎవరు కూడా చెప్పరన్నమాట మీకు. అయితే మీరు చేయవలసింది ఏంటంటే ఒక ఒక్క తీసుకోండి. ఒక్క అంటే పచ్చి ఒక్క తీసుకోండి, పగల కొట్టుకుని చూసా పచ్చి ఒక్క తీసుకోండి. తీసుకొని దానికి బాగా కుంకుమ పోయండి. కుంకుమ బాగా తడిపేసి దానికి ఎర్రగా పూసేయండి. కుంకుమ బాగా పూసేసి దానికి ఇరవై ఒక్కసార్లు ఎర్రదారానికి చుట్టాలి. దానికి రౌండ్గా చుట్టేసి మీరు ఏం చేస్తారంటే మీ పూజా మందిరంలో చక్కగా ఒక నాలుగు కోణాలు ఉండి ఒక మట్టి ప్రమిద కానీ తీసుకొని దాంట్లో నాలుగు పక్కల ఒత్తులు వేసి వెలిగించండి. వెలిగించేసి మీ ఇష్టమైన దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవతకు చెప్పుకోండి, మా కులదైవం ఎవరో మాకు తెలియటం లేదు, మాకు వచ్చేసి స్వప్న రూపంలో కానీ లేకపోతే నిజ దర్శనంగా కనపడి మాకు తెలియజేయండి, మేము మంచిగా కొలుసుకుంటాం, మాకున్న సమస్యలన్నీ మేము పోగొట్టుకుంటామని చక్కగా చెప్పుకోండి అన్నమాట. అట్లా చెప్పుకొని ఇరవై ఒక్క రోజులు కంటిన్యూ చేయాలి పూజ అనేది. ఇరవై ఒక్క రోజులు అక్కడే ఎక్కడైతే పూజ చేశారో అక్కడే పడుకోవాలన్నమాట. ఆటోమేటిక్గా ఇరవై ఒక్క రోజుల లోపు ఆ దేవి దేవతలు ఎవరైనా సరే మీ కళలోకి రావడం జరిగింది, మేము మొత్తం మీకు చెప్పడం జరిగింది.